వీడియో ఎట్లాగ పెడతారు?
హ్మ్.
అసలు ఈ చర్చ ఒరిజినల్గా అది టెక్నికల్ డిబేట్, అది అది చేస్తున్నామా మనం?
హ్మ్.
చేయనిచ్చారా వీళ్ళని?
హ్మ్.
వైసీపీ వాళ్ళు కూడా ఎవరి మీదకి గే ఇది తొయ్యాలి అన్న చర్చ చేశారు. కానీ అసలు ఆ కారు కింద ఎట్లా పడ్డాడు అతను, డొల్లడం ఎట్లా సాధ్యమైంది?
హ్మ్. అవును.
డొల్లితే ఒకవేళ అది నిజమే అనుకుందాం, గబక్కన ఇటు పక్కన ఉన్నాడు, గబక్కన ఎవడో తగిలేటప్పటికి ఇట్లా పడ్డాడు, ఈలోపు కారు కదిలిపోయింది, దాంతో అతను తప్పించుకోవడానికి డొల్లాడు అని కూడా అనుకుందాం ప్రాక్టికల్.
హ్మ్. హ్మ్.
డొల్లితే ఈ వెహికల్ ఏమన్నా మామూలుగా ఉందా?
హ్మ్.
దున్నపోతుంది, ఏనుగది, ఏనుగు లాంటిది అది.
హ్మ్. అవును.
మీద ఎక్కితే మనిషి కదులుతాడా?
హ్మ్. అంటే రెండు వెహికల్ వీళ్ళు చెప్పిన రెండు పెద్ద వెహికలే. స్కార్పియో అదైనా, సఫారీ సఫారీ అయినా, ఫార్చునర్ అయినా కూడా భారీ వెహికల్స్ అవి. హెవీ వెహికల్స్.
ఇప్పుడు అది ఫార్చునరా సఫారీనా?
హ్మ్.
ఫార్చునరే కదా అతంది, బుల్లెట్ ప్రూఫ్.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళు ముందు ముందు చెప్పింది అయితే సఫారీ, తర్వాత వీళ్ళ ఆ, తర్వాత ఈ బుల్లెట్ ప్రూఫ్ అయితే ఫార్చునర్.
సఫారీ అతంది, వేరే అతని వెహికల్. అంటే అతని పాయింట్ ఆఫ్ వ్యూలోదైతే కరెక్ట్, ఎందుకంటే ఆ పక్కన బంపర్ లాగా పెట్టుంచుతున్నారు కదా, దాని మీద ఎక్కి నుంచున్నప్పుడు జారి పడితే గనక ఈ చీలుకోడ మీద ఉంటది, ఏది అతనికి చెయ్యి అంతా చీరుకుంది, గీసుకుంది ఇదంతా.
హ్మ్. హ్మ్. అంటే వేరే కారు మీద ఎక్కితే అక్కడి నుంచి పడి ఈ కారు కింద పడ్డారనా?
నేననేది ఈ కారుతో సంబంధం లేకుండా అతను యాక్సిడెంట్ అయ్యాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అతని కిందకి జారిపోవచ్చు ఆ దీని మీద, అప్పుడు కారు ఇట్లా వెళ్ళిపోయింది అనుకోండి ఫాస్ట్లో, ఇదంతా గీరుకుపోతుంది.
ఈ కారు మీద ఎక్కితే ఈ కారు కింద పడ్డ. హ్మ్. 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 హ్మ్.
ఆ ఇంపాక్ట్.